చూడండి, మరొక వాక్యం చూద్దాం. ద్వితీయోపదేశ కాండములు ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. ఆహారము వల్లనే కాక యెహోవా సెలవిచ్చు ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కొనగా నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు గ్రహించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఏమి గ్రహించాలి? ఇదిగో మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించట్లేదు, కానీ మరి దేని వలన జీవిస్తున్నాడంటే దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుష్యుడు బ్రతుకుతున్నాడు. అందుకే ఇక్కడ దేవుని వాక్యం చాలా స్పష్టంగా రాయబడుతుంది. ఆహారము వలననే కాక యెహోవా సెలవిచ్చు ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు. నువ్వు తెలుసుకోవాలి. ఏమని తెలుసుకోవాలి? ఆహారం వలన బ్రతకట్లా మనుషులు. దేని వలన బ్రతుకుతున్నారండి? ఇదిగో దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుషులు బ్రతుకుతారు. కేవలం ఆహారము మాత్రమే మనిషికి జీవాన్ని ఇవ్వదు అని చెప్పి నీవు తెలుసుకోవాలని దేవుడు ఏం చేస్తున్నాడు? అణచి ఆశీర్వదిస్తున్నాడు. మొదట ఏం చేస్తున్నాడు? అణుస్తున్నాడు. ఎందుకంటే నీవు దేవుని యొక్క శక్తిని తెలుసుకోవాలి. అసలు దేవుడు ఎవరో తెలుసుకోవాలి. దేవుని వలన ఇదిగో ఈ సర్వ భూ ప్రపంచము కూడా ఆయన నోటి మాట చేత కలగచేయబడిందని నీవు తెలుసుకోవాలని చెప్పి దేవుని యొక్క ఉద్దేశం. నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి ఆశీర్వదించి నీవే కానీ నీ పితరులే కానీ ఎన్నడూ ఎవ్వరూ భుజించినటువంటి మన్నాతో నిన్ను పోషించుచున్నానని చెప్పి అక్కడ దేవుని వాక్యం తెలియజేయబడుతుంది.